Welcome back to our channel. నేను మీ లావణ్య. ఈరోజు మన వీడియో నాటుకోడి కూర కుక్కర్లో ఎలా చేయాలో చెప్తాను. ముందుగా మిక్సీ గిన్నె తీసుకొని అందులో ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, గసగసాలు, సాజీరా, మిరియాలు, జీడిపప్పులు, కొద్దిగా కొబ్బరి తురుము వేసి వీటన్నిటిని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నీట్గా వాష్ చేసి పెట్టుకున్న నాటుకోడి ముక్కలకు కొద్దిగా కారం, ఉప్పు వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కలెమాకు వేసుకొని వేయించుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని కలుపుకోవాలి. అది కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత మనం ఉప్పు కారం కలిపి పెట్టుకున్నాం కదా చికెన్ ముక్కలు, వాటిని కూడా వేసి కలుపుకోవాలి. ఉప్పు కారం వేయడం వల్ల ముక్క అనేది సప్పగా లేకుండా టేస్టీగా ఉంటుంది. మంచిగా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు సరిపడా కారం, ఉప్పు కూడా వేసుకోవాలి. ఇందాక వేసుకున్నాం కదా, ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి ఉప్పు కారం. ఒక 10 నిమిషాల తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసుకొని కొద్దిగా గ్రేవీకి సరిపడా నీళ్ళు కూడా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసి కుక్కర్ మూత పెట్టుకొని 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత మూత తీసి చివరగా కొత్తిమీర వేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఒకవేళ నీళ్ళు ఎక్కువైతే మీరు కొంచెం సేపు ఉడికించుకోవచ్చు. అంతే అండి, టేస్టీ టేస్టీ నాటుకోడి కూర రెడీ. ఇది బగారా రైస్లో కానీ, వైట్ రైస్లో కానీ, జొన్న రొట్టెలోకి అయితే ఇంకా చెప్పక్కర్లేదు, అదిరిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching అండి. Thank you very much.